కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్పొరేట్ మతతత్వ విధానాలు, కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త సమ్మె నిర్వహించనున్నట్లు సంయుక్త కిసాన్ మోర్చా, ఆల్ ట్రేడ్ యూనియన్లు ప్రకటించాయి. ఈ సందర్భంగా గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలంటూ భద్రాద్రి కొత్తగూడెంలో పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పలువురు యూనియన్ నేతలు మీడియాతో మాట్లాడారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల్లో దేశం ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్లిందని, ప్రజాస్వామ్య లౌకిక విధానాలకు వ్యతిరేకంగా మతతత్వ కార్పొరేట్ విధానాలను మోడీ ప్రభుత్వం అవలంబిస్తోందని విమర్శించారు.
మన దేశానికి వచ్చి మనకు పెట్టుబడి పెట్టి మన కార్మిక సంఘాలని, కార్మికులైతే కర్షకులైతే వెనకబడి వర్గాల్ని వాళ్ళ ముందుకు తీసుకుపోవాలని ఆలోచించాలి. కానీ ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక రెండు మూడు కంపెనీలని తీసుకొని చేయటం చాలా దురదృష్టకరం.
పదహారో తారీఖున సంయుక్త కిసాన్ మోర్చా అట్లాగే వివిధ ట్రేడ్ యూనియన్లు ఇచ్చినటువంటి పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ ఏదైతే ఉందో దాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంపూర్ణంగా అమలు చేయటానికి సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ప్రత్యక్షంగా బంద్లో పాల్గొంటామనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, గత పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ఈరోజు మొత్తం అట్లాగే కార్పొరేట్ల కలయికతోటి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి విషయం మన అందరికీ తెలుసు.